అమరావతికి కొత్త రైల్వే లైన్ ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి రైల్వే లైన్ అనుసంధానం చేయడం కోసం 2047 కోట్ల రూపాయలతో ఎర్రుపాలెం amaravati నంబూరు మధ్య 57 కిలోమీటర్ల కొత్త లైన్ నిర్మిస్తున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. దీన్ని ప్రత్యేక రైల్వే ప్రాజెక్టుగా ప్రకటించి భూసేకరణ ప్రక్రియ ప్రారంభించినట్లు స్పష్టం చేశారు. దీనికోసం 2025-26 బడ్జెట్లో 171 కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. కొత్త లైన్ల నిర్మాణం ద్వారా రాష్ట్ర రాజధాని అమరావతికి రైల్వే అనుసంధానం కల్పించాలని రైల్వే శాఖ నిర్ణయించిందా అని వైకాపా ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి లోక్సభలో అడిగిన ప్రశ్నకు ఆయన ఈ మేరకు సమాధానం ఇచ్చారు. amaravati, విజయవాడ ప్రాంతాలకు రైలు అనుసంధానం పెంచడానికి ఇటీవల విజయవాడ, గుడివాడ, నర్సాపురం, గుడివాడ, మచిలీపట్నం, భీమవరం, నిడదవోలు డబ్లింగ్ 221 కిలోమీటర్ల ప్రాజెక్టులు ప్రారంభించాం. amaravati, విజయవాడలకు అనుసంధానాన్ని మెరుగుపరచడానికి మరికొన్ని ప్రాజెక్టులు కూడా చేపట్టామన్నారు. అందులో విజయవాడ గూడూరు మూడవ లైన్ మొదలు పెట్టాం. 287 కిలోమీటర్ల ఈ ప్రాజెక్టులో ఇప్పటికే 248 కిలోమీటర్ల మేర పనులు పూర్తయ్యాయి. కాజీపేట విజయవాడ మధ్య తలపెట్టిన మూడవ లైన్ 220 కిలోమీటర్ల నిర్మాణంలో ఇప్పటికే 149 కిలోమీటర్లు పూర్తయింది. 2025-26లో ఆంధ్రప్రదేశ్కు మొత్తం 9,417 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాం. ఈ ఏడాది ఏప్రిల్ 1 నాటికి గణాంకాల ప్రకారం 27 డంబ్లింగ్, 12 కొత్త లైన్లు పనులు ఏపీ పరిధిలో జరుగుతున్నాయని అశ్విని వైష్ణవ్ వివరించారు. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో రైల్వే అనుసంధానాన్ని పెంచడానికి కోటిపల్లి నర్సాపురం మధ్య 57 కిలోమీటర్ల పొడవైన కొత్త లైన్ నిర్మాణాన్ని 2,120 కోట్ల రూపాయలతో చేపట్టినట్లు అశ్విని వైష్ణవ్ తెలిపారు. కాకినాడ జనసేన ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, రాజమండ్రి భాజపా ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అడిగిన ప్రశ్నలకు ఆయన ఈ మేరకు బదులిచ్చారు. కోటిపల్లి నర్సాపురం మార్గంలో ముఖ్యమైన వంతెనలు, భూసేకరణ పనులు మొదలుపెట్టినట్లు తెలిపారు. తీర ప్రాంతం, అక్కడి పోర్టులకు రైల్వే అనుసంధానాన్ని పెంచడానికి 6 లైన్ల సర్వే డిపిఆర్ తయారీకి అనుమతులు మంజూరు చేసినట్లు పేర్కొన్నారు. అందులో హరిదాస్పూర్ విజయనగరం 4వ లైన్ 450 కిలోమీటర్లు, బాపట్ల రేపల్లె కొత్త లైన్ 46 కిలోమీటర్లు, మచిలీపట్నం రేపల్లె కొత్త లైన్ 45 కిలోమీటర్లు, నర్సాపురం మచిలీపట్నం కొత్త లైన్ 74 కిలోమీటర్లు, కొత్త వలస అనకాపల్లి బైపాస్ 35 కిలోమీటర్లు, నిడదవోలు దువ్వాడ 3, 4వ లైన్ 198 కిలోమీటర్లు ఉన్నట్లు వెల్లడించారు. విశాఖపట్నంలో డేటా సిటీ నిర్మించాలనుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పిందని కేంద్ర IT electronics సహాయ మంత్రి జితిన్ ప్రసాద్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం దీనికి క్రియాశీలకంగా మద్దతు పలుకుతున్నట్లు చెప్పారు. ఈ అంశంపై కేంద్రం, ఏపీ ప్రభుత్వాల మధ్య అనేక సమావేశాలు జరిగినట్లు వెల్లడించారు. amaravati సైంధవులపై అప్రమత్తత అవసరం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పేటీఎం గాళ్ళు, నీలి కూలిమంద, వక్రాక్షి మీడియా, దాని అనుబంధ మీడియా చేస్తున్న విషప్రచారాల మీద జాగరూకతతో వ్యవహరించాలి. ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలే ఆ నీలి మోకలు చేస్తున్న ఆరోపణలు తిప్పికొట్టాలి. అబద్ధం చెబితే అన్నం పుట్టదేమో గాని ఓట్లు మాత్రం పడి తీరతాయని అధర్మ సూత్రాన్ని జగన్ రెడ్డి ముఠా బాగా వంట పట్టించుకుంది. అధికారం కోసం ఎటువంటి గడ్డి తినడానికైనా సిద్ధమైంది. తమ చావు తెలివితేటలతో జనాన్ని ఏమార్చడానికి అమరావతిపై నీతి లేని రోత మీడియా పదే పదే విషపు రాతలు రాస్తూనే ఉంది. అమరావతిపై పదే పదే మహాకుట్రల సిద్ధాంతాన్ని ప్రయోగిస్తున్నారు. రాజధాని నిర్మాణం జరగకూడదని కొందరు ప్రబుద్ధులు ఉద్దేశపూర్వకంగా పనిగట్టుకుని విషప్రచారం చేస్తున్నారు. కావాలని అమరావతిపై వైసీపీ విషపురుగులు హద్దు దాటి విషప్రచారం చేస్తున్నారు. ఇటువంటి విషపురుగుల పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించకపోవడం వల్ల వారి విష ప్రచారానికి హద్దు లేకుండా పోయింది. మొదటి నుంచి జగన్ రెడ్డి ముఠాకి amaravati అంటే అసూయ, కడుపు మంటే. అందుకే అమరావతిపై వివిధ రూపాల్లో నిరంతరం విషం కక్కుతూనే ఉన్నారు. జనం చీకొట్టినా వారి రోత బుద్ధులు మారలేదు. జగన్ రెడ్డి ఒక రాజకీయ పిశాచి. అధికారం కోసం ఏమైనా చేసే ఔరంగజేబు ఆయనలో దాగి ఉన్నాడు. పర్యావరణ అనుమతులు రాకుండా కొందరు జాతీయ హరిత ట్రిబ్యునల్లో కేసులు వేశారు. రాజధాని నిర్మాణానికి ఎంపిక చేసిన ప్రాంతం సరైనది కాదని, పర్యావరణానికి హాని అని, వరదలొస్తే కట్టబోయే నగరం మొత్తం మునిగిపోతుందని, పంట పొలాలు తరిగిపోయి ఆహార కొరత ఏర్పడుతుందని, రాజధాని ఒక సామాజిక వర్గానికి ప్రయోజనమని, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని ఇలా అనేక ఆరోపణలు చేశారు. అబద్ధాలు చెప్పారు, అభాండాలు వేశారు. నిర్మాణానికి రుణం రాకుండా ఆపేందుకు ప్రపంచ బ్యాంకుకు ఆకాశ రామన్న పేరుతో ఉత్తరాలు రాశారు. కానీ జగన్ రెడ్డి అండ్ కో ఆరోపణలు ఎలాంటి పసలేదని అన్ని అంశాలు పరిశీలించిన జాతీయ హరిత ట్రిబ్యునల్, హైకోర్టు, సుప్రీంకోర్టు విస్పష్ట తీర్పులు ఇచ్చాయి. ప్రతి అంశాన్ని పరిశీలించి దాఖలైన కేసులను కొట్టివేస్తూ జస్టిస్ స్వతంత్ర కుమార్ నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల ధర్మాసనం 2017 నవంబర్ 17న 145 పేజీల సుదీర్ఘ తీర్పు వెల్లడించింది. పిటిషనర్లు వ్యక్తం చేసిన అనుమానాలన్నింటినీ పరిశీలించి జాతీయ హరిత ట్రిబ్యునల్, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తన తీర్పులో పాత చరిత్రను బట్టి చూసినా ఈ ప్రాంతం మునిగిపోయే అంత వరదలు ఎప్పుడూ రాలేదని, 1853లో చరిత్రలో కృష్ణానదికి ఎప్పుడూ రానంత భారీ వరదలు వచ్చినా రాజధాని ప్రాంతం మునిగిన దాఖలాలు లేవని తీర్పు ఇచ్చింది. ఈ ప్రాంతం వరద ముంపునకు గురయ్యే అవకాశం లేదని తోసిపుచ్చింది. వెయ్యేళ్లకు ఒకసారి వచ్చే వరదలను దృష్టిలో ఉంచుకునే రాజధాని మాస్టర్ ప్లాన్ రూపొందించారని, అనుకోని రీతిలో వచ్చిన వరదల వల్ల ఎలాంటి ముప్పు లేదని తీర్పులో వెల్లడించింది. అయినా జగన్ రెడ్డి ముఠా అమరావతిపై విషం కక్కడమే ఏకైక ఎజెండాగా పెట్టుకున్నారు. ఈ మధ్య కురిసిన వర్షాలకు amaravati మునిగిపోయిందంటూ జగన్ రోత మీడియా, కూలి మీడియాలో కావాలని ఉద్దేశపూర్వకంగా విషం చిమ్మారు. వీళ్లే కాదు, కొందరు మరుగుజ్జులు, ప్రభుత్వ ఉద్యోగులు సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా అమరావతిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
అమరావతిలో వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా ఇష్టానుసారం సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారంటే వారికి ప్రభుత్వం అంటే భయం లేకపోవడమేనని అర్థమవుతోంది. మంచి ప్రభుత్వం మనల్ని ఏమీ చేయదు అన్న భావన వారిలో ఉండబట్టే వారి భావ స్వాతంత్రం హద్దులు దాటుతోంది. వర్షం పడి అమరావతిలో నీళ్ల గుంట కనపడితే చాలు అమరావతి మునిగిపోయిందంటూ నీలి మీడియా, కూలి మీడియా విష ప్రచారం చేస్తున్నాయి. ఒకే ఒక్క వర్షం అమరావతి జలమయం అన్న హెడ్డింగ్తో ఇదే మన డ్రోన్ క్యాపిటల్, ఇదే మన క్వాంటమ్ వ్యాలీ, వెనకబడిన ప్రాంత నిధులతో నిర్మించిన నగరం, అతిపెద్ద విమానాశ్రయం కట్టే రాజధాని అని వెటకారంతో మరో ప్రాంత ప్రజలను విద్వేషంతో రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడతారా? కడుపుకు తినేది అన్నమా అశుద్ధమా అర్థం కావడం లేదు. రాక్షసులు తప్ప మనిషి అన్నవాడు ఇటువంటి నీచ నికృష్ట పోస్టులు పెట్టరు. అమరావతిలో ఐకానిక్ టవర్స్ నిర్మాణానికి తవ్విన పునాదుల్లోకి అడ్డుకట్ట వేయకపోవడం వల్ల నీరు చేరినట్టు సమాచారం. ఆ పునాదుల్లోకి చేరిన నీళ్లను ఫోటోలు తీసి ఆ నీటిని చూపించి అమరావతి మునిగిపోయిందంటూ జగన్ రెడ్డి రోత మీడియా కథనాలు రాసింది. జనం చేతిలో చావు దెబ్బతిన్న తర్వాత కూడా జగన్లో మార్పు రావడం లేదు. ప్రతిపక్ష హోదా కూడా దక్కనంతగా ప్రజలు తిరస్కరించినా తన బుద్ధి మార్చుకోవడం లేదు. రాజకీయ ప్రయోజనాల కోసం మీడియా వ్యవస్థను ఏర్పాటు చేసి రాష్ట్ర రాజధాని అమరావతిపై విషం కక్కడానికి ఇంగితం ఉండాలి. చేతిలో రోత పేపర్ ఉందని నిజానిజాలతో నిమిత్తం లేకుండా పత్రికా విలువలకు తిలోదకాలు ఇచ్చి అరాచకపు రాతలు రాయడానికి సిగ్గుపడాలి. దురుద్దేశపూర్వకంగా అవాస్తవాలతో వక్రీకరణలతో కథనాలు రాసేందుకు సొంత మీడియాను ఒక పావుగా ఉపయోగించుకోవడం ప్రజాస్వామ్య వ్యవస్థకు పెను ప్రమాదం. రాష్ట్ర ద్రోహులు రాజధాని అమరావతిపై కుట్రతోనే పదే పదే విష ప్రచారం చేస్తున్నారు. జగన్ రోత పత్రికలో ఎక్కడో పొలాల్లోకి చేరిన నీటికి సంబంధించిన ఫోటోలు వేసి అమరావతి మునిగిందంటూ రోత రాతలు రాసి రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తోంది. ఎక్కడైనా భారీ వర్షాలు కురిసినప్పుడు పల్లపు ప్రాంతంలో నీళ్లు నిలవడం సహజం. దానికి అమరావతి మునిగిపోయిందని, ముంపు ప్రాంతమని జగన్ రోత మీడియా, కూలి మీడియా విష ప్రచారం చేయడం సమంజసమా? చిన్నపాటి వర్షం పడితేనే హైదరాబాద్ రోడ్లు జలమయం అవుతున్నాయి. అనేక కాలనీలు నీట మునుగుతున్నాయి. జనజీవనం అస్తవ్యస్తం అవుతోంది. నిన్న మొన్న ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు, వరదలకు ఆర్థిక రాజధాని ముంబై జలమయమై జనజీవనం అతలాకుతలం అయింది. రైల్వే, విమాన సేవలు ఆగిపోయి ప్రజా రవాణా నిలిచిపోయింది. మరి హైదరాబాద్, ముంబై రాజధానులపై ఎవరు కూడా ఇటువంటి రోత రాతలు రాయలేదు, విషం కక్కలేదు. దేశంలో ఎవరూ చేయని వికృత రాజకీయం చేస్తోంది జగన్ రెడ్డి ముఠానే. అమరావతిలో చిన్న నీళ్లకుంట కనబడితే చాలు అమరావతి మునిగిందంటూ జగన్ ముఠా వాళ్ల నోళ్ల ద్వారా మల విసర్జన చేస్తున్నారు. గాలి కబుర్లు, అబండాలను నిజాలుగా చూపడం, ఇష్టానుసారం విషపు రాతలు రాస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని బద్నాం చేయడమే అజెండాగా జగన్ మీడియా పనిచేస్తోంది. ఇటువంటి అసత్య ప్రచారానికి మీడియా పాల్పడటం మంచి పద్ధతి కాదు. ఇటువంటి దుష్ట సంప్రదాయాలు, అబద్ధాలు అనర్థదాయకంగా పరిణమించాయి ఆంధ్రప్రదేశ్కి. అధికారమే ఏకైక లక్ష్యంగా రాష్ట్ర ప్రయోజనాలు పణంగా పెట్టడానికి ఎంతటి ఘాతకానికైనా తెగబడటం దారుణం. వెనకబడిన ప్రాంత నిధులతో నిర్మిస్తున్న నగరం అంటూ ఆ ప్రాంత ప్రజలను రెచ్చగొట్టే విధంగా విద్వేష పోస్టులు పెట్టిన వారిపై కేసులు పెట్టాలి. మీడియా ముసుగులో అమరావతిపై ఉద్దేశపూర్వకంగా విషప్రచారం చేస్తున్న వైసీపీ ఉగ్రవాదులను నిర్దాక్షిణ్యంగా కటకటాల్లోకి నెట్టాలి. విద్వేష విషాన్ని విరజిమ్మే క్రూర మృగాలను పట్టి బోన్లో పెట్టకపోతే అమరావతిపై ఇంకా బరితెగించి వ్యవహరిస్తారు. 5 కోట్ల ఆంధ్రుల భవిత కోసం amaravati, ఆంధ్రప్రదేశ్ ఆయువు అమరావతి. ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టేలా ఉజ్వలమైన, సమ్మిళితమైన, అధునాతనమైన నగరం రాజధాని ఉండాలన్న ప్రణాళికతో చేపట్టిన amaravati భారతదేశ ముఖద్వారం కానుంది. ఏది ఏమైనా amaravati సైంధవుల పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి.